చేగుంట మండల అధ్యక్షునిగా దుబ్బాక నియోజకవర్గ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని వారి అధ్యక్షతన నాడు సోమవారం చేగుంట బీఆర్ఎస్ పార్టీ మండల ప్రెసిడెంట్ ఎన్నిక చేగుంట మండల సీనియర్ నాయకులు, వివిధ గ్రామాల అధ్యక్షులు, కార్యకర్తల సమక్షంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షునిగా చేగుంట మండల ఇబ్రహీంపట్నం గ్రామానికి చెందిన
పక్క పాటు మన కోపం అంతా మన కార్యక్రమం కోపం కాదు. ఒంటి గంట రాత్రి ఎవరైనా నాకు ఫోన్ చేస్తూ నేను ఉండే చేగుంటలే ఉంటా. ఒంటి గంట రాత్రి కూడా ఏ కార్యకర్తకు ఆపద వచ్చినా పోలీసులకు వస్తే పోలీసులతో ఫస్ట్ దెబ్బలు నేను తప్ప మిమ్మల్ని మాత్రం పడనీయను. ఈ పోలీసు అన్నదే కొడతా, అది మాత్రం కాపాడతా. నా వెనక సీన నుండు తానిషా నాతో వాస్తవం రైలు రోకో చేసాం, అన్ని ఉద్యమాలు చేసాం, కేసులు ఏమైనా వాస్తవానికి నాతో పాటు సహచార ఉద్యమం తానిషా కూడా పనిచేసిండు. ఈ రోజు కూడా మన అధికారంలో ఏమైనా ఎవరు నిరుత్సాహపడకూరి, ఎవరైతే మెరుపుతిలాగా వచ్చిపోయారు. ఇంతకు మన అడవి మాట్లాడినట్టు మెరుపుతిలాగా వచ్చి కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ పదవులకు డిస్టర్బ్ అయింది. ఇప్పటి నుంచి ఎందుకంటే అన్నటువంటి వ్యక్తి కాదు కాబట్టి ఎవ్వరు కూడా ఏం డిస్టర్బ్ కాదు. మండలంకి ఏం పోస్ట్ అవన్నీ అన్న ఆదేశాల మేరకు రేపు జడ్పీసీ గారు మన గౌరవ మాజీ సర్పంచులు అందరూ మనం కూడా ఎందుకంటే ఇంకొకటి చిన్న మిస్టేక్ జరిగి మన మండల సర్పంచ్లు మన అందరు దీపారు, వాళ్ళందరికీ త్వరలో ఒక ప్రోగ్రామ్ పెట్టుకుని అందరికీ చాలా మనం పెడదాం. ప్రతి ఏ చిన్న పొరపాటు కూడా జరగనీయకుండా నా మీద ఇంత నమ్మకంతో మీరు ఈ బాధ్యత ఇచ్చినందుకు ఈ బాధ్యతను నా మనస్ఫూర్తిగా నిర్వర్తించి ఎవ్వరికి మనసు ఒప్పేయకుండా అరే నారాయణ పర్లేదు అనిపించుకునేటట్టు మీ అందరి సమస్య నేను ప్రతిజ్ఞ చేస్తున్నా. ఖచ్చితంగా ఏ చిన్న కార్యకర్త వచ్చినా ఒంటి గంట రాత్రి నాకు ఫోన్ చేసి మీకోసం వస్తే ఖచ్చితంగా.
నాయకత్వం.